ఇప్పుడు ప్రతి ఒక్కటి మనకు అటెండెన్స్ అనేది ఉంటుంది కదా సార్, 75% ఉండాలని మామూలుగా స్కూల్లో కాలేజీలో చదువుకున్నట్టు చెప్తారు కదా.
అంతే, అవును, ప్రతిదానికి అవును.
అట్లీస్ట్ అటెండెన్స్ మెయింటైన్ చేయని వాళ్ళని ఖచ్చితంగా తీసేయడం అనేది అన్న ఒక రూల్ గా పెడితే బాగుంటుంది అనేది నా సబ్మిషన్.
యా, తప్పకుండా తప్పకుండా sir. Yeah right. Good morning శాసనాలు వీరబ్రహ్మం గారు. సో మొత్తానికి చూసాం తిరుపతికి సంబంధించినటువంటి సంఘటన ఒక డిజాస్టర్, అది వాస్తవంగా చాలా బాధాకరమైనటువంటి ఘటన.
నమస్కారం
భక్తులు ప్రాణాలు కోల్పోవడం అనేది ఎవరు కూడా జీర్ణించుకోలేనటువంటి పరిస్థితి. సో ఇలాంటి సందర్భంలో ఎలా ఘటన జరిగింది, ఘటన జరిగిన తర్వాత ఆ కుటుంబాలకి ప్రగాఢ సానుభూతి వ్యక్తం చేయడం, లేదా మన వల్ల మన పరోక్ష ప్రమేయం వల్ల ఏదైనా ఒక ఘటన జరిగితే క్షమాపణ కోరడం అనేది నిజంగా ఉన్నటువంటి మేనర్స్ అనుకుంటాం మామూలుగా. మరి అలాంటి ప్రయత్నం ఎందుకు జరగట్లేదు? క్షమాపణ చెప్పండి అని చెప్పేసి డిప్యూటీ సీఎం గారు అంటే కనీసం మేము చెప్పాల్సినటువంటి అవసరం లేదు, ఎవరో చెప్తే మేము ఎందుకు చెప్తాము, అసలు మాదేం తప్పు ఉంది, ఇదంతా అధికారులు చేసింది. సో ఇలాంటి వ్యాఖ్యలు అవసరం అంటారా? అరే ప్రాణాలు కోల్పోయాడు, చాలామంది చనిపోయి వాళ్ళు ఒక పక్క అల్లాడుతూ ఉంటే మీరు ఇగోలికి పోవాల్సినటువంటి అవసరం ఈ బోర్డుకే ఉంది. ఏమంటారు వీరబ్రహ్మం గారు?
సార్, నమస్కారం. ప్యానల్ ఉన్నటువంటి తెలుగు Janasena, బీజేపీ, అలాగే వైఎస్ఆర్ పార్టీ రాజు గారు, మీ అందరికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు.
అవును,
అయితే ఇప్పటి వరకు కూడా అందరు చెప్పడంలో కూడా వినటం జరిగింది, తప్పు జరగటం వల్లే ముఖ్యమంత్రి కానీ అలాగే డిప్యూటీ సీఎం కానీ అత్యవసరంగా తిరుపతి వచ్చి వాళ్ళు చేసే ప్రయత్నాలన్నీ చేయడానికి గల కారణం ఏంటంటే, ఏదేమైనా మానవతా దృష్టిలో మరి 6 మంది మరణించారంటే మీరు ఏం చేస్తున్నారన్న దాని మీదనే రావడం జరిగింది. వాళ్ళు చేశారు. ఆయన కూడా దాన్ని తప్పగా దర్యాప్తులో ఎవరెవరు చేశారు, ఎవరిని వదిలేది లేదు, దీని వెనక ఏదో కుట్ర జరిగి ఉంటుంది అనేది కూడా జనంలో అనుమానం ఉంది. అంతకు ముందు కూడా మరి జగన్ గారు కూడా అదే ఉన్న ఎస్పీ గారిని ఇష్టప్రకారంగా మాట్లాడాడు. అలాగే నిన్న వచ్చినటువంటి జగన్ కానీ రోజా కానీ వీళ్ళు ఏం మాట్లాడుతున్నారండి? వాళ్ళు వచ్చి ఏం చేయాలా? తప్పనేది మేము తెలుగుదేశం పార్టీ మిగతా ఎన్డీఏ కూడా అంతా ఒప్పుకుంటున్నాం. నువ్వు వచ్చినవా, నువ్వు నవ్వుకుంటూ వెళ్ళి వీళ్ళందరికీ ముందుగా ఒక కవర్లు ఇచ్చి మీరందరూ కూడా జగన్ గారికి చంద్రబాబు మీద, పవన్ కళ్యాణ్ మీద, ఈ కూటమి ప్రభుత్వం మీద, ఈ కమిటీ మీద మీరందరూ కూడా వ్యతిరేకంగా చెప్పాలని ఆ విధంగా చేయడం అంటే అది ఆ పార్టీకి సిగ్గుసేటు. జగన్ కూడా ఆయన ఏం ప్రాణం రావాలని కాదు, ఆయన వచ్చేటట్టుంటే ఆయన అమరావతి నుంచి బెంగళూరు పోతా పోయా తిరుపతి అందరూ వస్తున్నారని తప్ప నవ్వుకుంటూ చేశాడు. రెండో రోజా గారు ఆమె ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతుంది. గతంలో చేసినటువంటి ఇలాంటి మరణాలు జరిగినన్నిటి చోట ఈ రోజా
అసలు ఘటన గురించి మాట్లాడండి సార్. మీరు ఇంతమంది ఎలా చంపేశారు, ఎలా
ఏమంటే
పోయింది. మరి ఎప్పుడైనా
వీరబ్రహ్మం గారు ముందు అసలు ఘటన జరిగిన దాని గురించి మనం మాట్లాడుకుందాం.
రాజకీయ ఆరోపణ
ఓకే,
జగన్మోహన్ రెడ్డి ఏం చేశారు, తర్వాత రోజా
చేస్తున్నారు, మాట్లాడేవాడు
నేను అదే
ఏం చేశారు అనేది మనకు అనవసరం. ఇప్పుడు
మాట్లాడారు.
ఘటన జరిగింది.
ప్రస్తుతానికి అసలు మన బోర్డు క్షమాపణ ఎందుకు చెప్పలేదు?
చాలా చాలా వినండి, చాలా బాధాకరమైన విషయం, బాధాకరం కూడా విషయం.
క్షమాపణ చెప్పమంటే ఎందుకని అంత ఉలికి పడిపోతున్నారు, ఎందుకు అంత బాధపడిపోతున్నారు? చచ్చిపోయిన వారు చనిపోయిన కుటుంబాలకు క్షమాపణ చెప్పండి అంటే దానికి గింజుకుంటున్నటువంటి పరిస్థితి, దాని గురించి చెప్పండి.
మేమన్నీ కాదంటం లేదు. అయితే
జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారు, రోజా గారు ఏం మాట్లాడారని చూద్దాం. అది ప్రజలు గమనిస్తూ ఉన్నారు. అది ఇప్పుడు ఈ డిబేట్ వల్ల కాదు. మనం బోర్డుని ఏర్పాటు చేసినటువంటి సందర్భంలో అక్కడ ఎలాంటి పర్సన్స్ మనం ఎంపిక చేయాలి అనేటువంటి బాధ్యత ప్రభుత్వానికి.
ఇప్పుడు పవన్ కళ్యాణ్ కానీ చంద్రబాబు కానీ క్షమాపణ చెప్తున్నాను, రాష్ట్రానికి కాదు దేశ ప్రజలకు తిరుపతిలో జరిగిన సంఘటన అంటుంటే చైర్మన్ గారు ఆ విధంగా మాట్లాడడం కూడా కరెక్ట్ కాదు. ఎందుకంటే ఇంకా వీళ్ళందరికంటే ముందుగా చైర్మన్ వాళ్ళకి పాలక మండలి వాళ్ళు క్షమాపణ చెప్పాలి. వాళ్ళు చెప్పకుండా మేము ఏంటనేది ఉండటం కూడా ఇది సరైన పద్ధతి కాదు. దీన్ని కూడా ముఖ్యమంత్రి గారు ఆ కమిటీ మీద ఒక నిర్ణయంతో ఎందుకు ఇట్లా మాట్లాడుతున్నారు, ఎందుకు ఈ విధంగా చేస్తున్నారు అని చర్య తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అంతేగాని ఆడ జరిగిన మాట వాస్తవం. జరిగిన సందర్భంలో మరి అందరూ ఎంత బాధపడ్డారంటే 6 కుటుంబాలు, ఆంధ్రాలో ఒక 4, పక్కన తమిళనాడు అక్కడ కూడా ఒక 2 జరగడం ఇది చాలా ఘోరమైన విషయమే. మేము దాన్ని ఏమి సమర్థించడం లేదు. అందరం క్షమాపణ, మా పార్టీలో ఉన్న నాయకులు అందరూ కూడా క్షమాపణ చెప్పాలని మేము అంటున్నాం. మేము క్షమాపణ చెప్తున్నాం వాళ్ళకి. కానీ అక్కడ ఉన్నటువంటి కమిటీ మీరు అన్నట్టు కూడా ఒక మాట అన్నారు, వీళ్ళందరూ సకాలంలో రాలేదని. దీనికి కారణం ఏంటంటే 23 మంది సభ్యులు ఉన్నారు, ఎక్స్ఐపిఏ సభ్యుల కింద ఒక 2 ఉన్నారు, చైర్మన్ ఉన్నారు, అంటే దాదాపు 26 మంది. సకాలంలో అంటే పక్క రాష్ట్రానికి రావాలంటే కొంత కష్టమైన, ఇన్ టైంలో రావాలంటే కొద్దిగా కష్టమైన మాట వాస్తవమే. అయినా కూడా నిన్న సాయంత్రానికి దాదాపు ఎక్కువ సంఖ్యలోనే వచ్చి వాళ్ళు కూడా బోర్డు మీటింగ్ పెట్టి మేము ఇది చేసింది, మేము కూడా దీనికి మేము క్షమాపణ చెప్తాము, మాకేం లేదంటున్నారు. అందువలన ముఖ్యమంత్రి గారు తక్షణమే ఎవరైతే చేశారో, ఎంతటి వారైనా, ఏ పార్టీ వాళ్ళు ఉన్నా, ఎక్కడున్నా వాళ్ళ మీద తప్పకుండా చర్య తీసుకోవాలి. అట్లా చర్య తీసుకున్నప్పుడే ప్రజల్లో ఒక నమ్మకం కలుగుతుంది. దేవస్థానంలో మరి ఇలాంటి ఎప్పుడు గతంలో జరిగినవన్నీ తీసేసిన ఇప్పటి నుంచి అయినా ఆ కమిటీ మిత్రుడు చెప్పాడు ఇందాక, వీళ్ళు లైన్లో ఉండి ఎప్పుడైనా ఆ కష్ట సుఖాలు ఎవరికైనా చెప్తున్నారా, ఏమైనా చేస్తున్నారా? అందువలన తప్పకుండా ఒక జ్యుడిషియల్ ఎంక్వైరీ చేసి.
వేసి వాళ్ళు చెప్పిన మాదిరి పూర్తి స్థాయిలో ఎంక్వైరీ జరిపి ఎవరైనా తీసుకోవాలా. అట్లా తప్పు జరిగినా జరిగిపోయినా మీకు తెలుసు, అట్లా ఎస్పీ గారు కానివ్వండి, దేవోరు కానివ్వండి ట్రాన్స్ఫర్లు చేశారు. ఈ తప్పు ఉండబట్టే కదండి మరి చేసింది. మేము ఎంతో స్పీడ్గా చేస్తున్నాం. దాన్ని పట్టుకొని YCP నాయకుడు రాజకీయాలు చేయడం అనేది సరైన పద్ధతి కాదు. వాళ్ళు కూడా మా అందరితో సహకరించాలా. దేవుడు అనేవాడు అందరికీ ఒక పార్టీకి సంబంధమైనది కాదు, ఒక కులానికి సంబంధమైనది కాదు, దైవనిందగా అందరికీ ఉన్నారు. వాళ్ళు కూడా సహకరించాలి. కానీ ప్రతి చిన్నదానికి ఏదో పులిమి చేసి ఏంటే కూటమిని చెడ్డ పేరు తేవాలంటే అది వాళ్ళ సాధ్యమైపోయింది కాదు. వాళ్ళకు ఏదైనా జ్యుడిషియల్ ఎంక్వైరీ జరుగుద్ది. వెంటనే ఎవరైతే ఉంటారో వాళ్ళ మీద తక్షణ ఈ కూటమి లేదా ముఖ్యమంత్రి గారు తగిన చర్యలు తీసుకొని తిరుపతి పవిత్రను కాపాడవలసిందిగా కూడా నేను అటు ఒక ముఖ్యమంత్రి గారిని, అలాగే డిప్యూటీ సీఎం గారిని, ఎన్డీఏ కూటమి నాయకులు అందరినీ కూడా నేను కోరుతా ఉన్నా. తప్పకుండా వారి మీద చర్యలు ఉంటాయి, తప్పకుండా ఎంక్వైరీ జరిగి తీరుతుంది. దాన్ని కూడా మేము ఇవ్వకపోవడానికి సిద్ధంగా ఉన్నామని మనం చేస్తా ఉన్నాం.